హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో ఎలా ఉన్నారు అని అడగడం కంటే మీకేమైనా సమస్యలున్నాయా అని అడిగితే చాలా మందికి కోపమైతే వస్తుంది. గాని వెంటనే సమస్య లేనిది ఎవరికి అని చెప్పడం మనం వింటూ ఉంటాం. వయస్సుతో సంబంధం లేకుండా ఈ రోజుల్లో వ్యాధులు అందరినీ పలకరిస్తున్నాయి. మనం న్యూస్లో చూస్తున్నాం కదా, చాలా చిన్న పిల్లలకు హార్ట్ అటాక్లు రావడం, టీనేజ్ పిల్లలకు మోకాళ్ల నొప్పులు, మెడ నొప్పులు రావడం, ఇక 30 ఏళ్లు దాటిందా ముసలి వాళ్లతో సమానమన్నట్టు లేని పెయిన్ అంటూ ఉండదు అని చాలా మంది చెప్పడం మనం చూస్తున్నాం. దీనంతటికీ కారణం వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఉద్యోగం ఎక్కువగా చేస్తున్నారు చాలా మంది. అదే పనిగా కంప్యూటర్ దగ్గర కూర్చుంటూ పనిచేయడం, శరీరానికి సరైన ఎక్సర్సైజులు లేకపోవడం, ముఖ్యంగా చాలా మందికి విటమిన్ డి అనేది సరిగా అందకపోవడం వల్ల ఈ సమస్యలైతే ఎక్కువ వస్తున్నాయి. మరి ఇంటర్నల్ గా మనం సరైన ఆహారం తీసుకుంటూ పెయిన్స్ కనుక ఉంటే వాటికి కూడా రిలీఫ్ కోసం మందుల జోలికి వెళ్లకుండా ఇంట్లోనే ఈజీగా ఈ పెయిన్స్ ని ఎలా తగ్గించుకోవాలో ఒక పవర్ఫుల్ ఆయిల్ అయితే చెబుతాను. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే ఈ ఆయిల్ మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఇంట్లో ఉంచుకుంటే ఎవరికి ఎప్పుడు ఎలాంటి పెయిన్ వచ్చినా చాలా ఈజీగా ఈ ఆయిల్ రాసి తగ్గించుకోవచ్చు. అంత అద్భుతంగా ఈ ఆయిల్ పనిచేస్తుంది. మనం ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన మజిల్ కి హెల్ప్ చేసేవే వాడుతున్నాం. కాబట్టి వీటిని ఎలా వాడాలి, ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. మనకి సాధారణంగా వర్షాకాలం, చలికాలం వ్యాధుల కాలాలుగా చెబుతుంటారు. ఈ రెండు కాలాల్లో సిక్కవని వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. ముఖ్యంగా అంటు వ్యాధులు ఒకరి నుంచి ఇంకొకరికి చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి. అయితే మరి మోకాళ్ల నొప్పులకు, ఒళ్ళు నొప్పులకు ఈ సీజన్తో సంబంధం ఏంటి అనుకుంటున్నారా? వాతావరణం మారినప్పుడల్లా జలుబు, దగ్గు, జ్వరంతో పాటు కీళ్ల నొప్పుల సమస్య కూడా పెరుగుతుంది. గాయాలైనా, వైద్యపరమైన కారణాలైనా, హైపర్ సెన్సిటివ్ అయిన స్ట్రెస్ లేదా జాయింట్ కి డైరెక్ట్ గా ట్రామా, సరిగ్గా నయం కాని కీళ్ల పగుళ్లు, చికిత్సలో ఉన్న ఏదైనా ఇతర వ్యాధుల్లాంటి కారణాల వల్ల కూడా మీకు ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. arthritis సమస్య కారణంగా కూడా మీకు మోకాళ్లలో, కీళ్లలో వాపు కనిపించడం మొదలవుతుంది. ఈ వాపు కారణంగా నొప్పి సమస్య తీవ్రమవుతుంది. కీళ్లలో దృఢత్వం తగ్గిపోతుంది. నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ పవర్ఫుల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటికి ఏమేం కావాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక అరకప్పు వరకు నువ్వుల నూనె తీసుకోండి. పూర్వం నువ్వుల నూనె ముఖ్యంగా బాలింతలకు ఇచ్చేవారు. బలంగా ఉండాలని 5 నెలల వరకు బాలింతలకు నువ్వుల నూనెతో వండిన ఆహారాలు ఇచ్చేవారు. పండుగలొచ్చాయంటే నువ్వుల నూనెతో శరీరాన్ని మర్దన చేసుకునేవారు. జుట్టు కూడా ఉపయోగించేవారు. జుట్టు కూడా రాసుకునేవారు. ఇలా చేయడం వల్ల చర్మ సమస్యలు దూరం అయ్యేవని నమ్మేవారు. చాలా మంది పచ్చళ్ల కోసం నువ్వుల నూనెనే ప్రిఫర్ చేస్తారు. ఈ నువ్వుల నూనెలో యాంటీ ఆక్సిడెంట్లు, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లు, విటమిన్ బి, E, calcium, zinc, iron, phosphorus, magnesium వంటి పోషకాలున్నాయి. దీన్ని ఆయుర్వేదంలో కూడా విరివిగా వాడతారు. ఇక పూర్వకాలంలో అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి, ఆరోగ్యానికి రెండింటికి కూడా నువ్వుల నూనె విరివిగా వాడేవారు. యూవీ కిరణాల నుంచి చర్మాన్ని రక్షించడానికి, శరీరానికి ఉండే ఇన్ఫెక్షన్లు తొలగించుకోవడానికి నువ్వుల నూనె చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే anti bacterial, anti inflammatory, anti fungal లక్షణాలు వీటిలో ఉండడం వల్ల మనకి స్కిన్ ఎలర్జీలు కూడా తగ్గుతాయి. నువ్వుల నూనె ఒంటి నొప్పులకు దివ్యౌషధంలా పనిచేస్తుంది. కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు తగ్గుతాయి. మనం తీసుకోబోయే రెండవ ఇంగ్రీడియంట్ వాము. ఇది కేవలం అరుగుదల శక్తి కోసం మాత్రమే కాదండి, joint pains కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ బాడీలో పెయిన్స్ ఉంటే ఈ వాము చాలా అద్భుతంగా తగ్గిస్తుంది. ఇందులోని సమ్మేళనాలు డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉత్పత్తిని ప్రేరేపించి అజీర్తి, కడుపుబ్బరం, గ్యాస్ వంటి సమస్యలను దూరం చేస్తుంది. అంతేకాదు, కడుపులో, పేగుల్లో, అన్నవాహికలో ఏర్పడే పుండ్లు, అల్సర్లను ఇది నయం చేయగలదు. వాములో థైమోల్, కార్వాక్రోల్ వంటి ముఖ్యమైన నూనెలుంటాయి. ఇవి హానికరమైన బ్యాక్టీరియా, ఫంగస్తో పోరాడతాయి. ఆహారం ద్వారా సంక్రమించే సాల్మొనెల్లా, ఈకోలి వంటి బ్యాక్టీరియాల నుంచి ఇది రక్షిస్తుంది. దీనివల్ల ఫుడ్ పాయిజనింగ్, కడుపులో ఇన్ఫెక్షన్ల ప్రమాదం తగ్గుతుంది. వాములో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి. ఇది కీళ్ల నొప్పులను, వాపులను తగ్గిస్తుంది. ఇక మూడవదిగా నల్ల యాలుకలు. ఇవి చేసే అద్భుతం అంత ఇంత కాదండి. సాధారణంగా అందరూ పచ్చ యాలుకలనే వాడతారు. కానీ నల్ల యాలుకలు కూడా ఉన్నాయన్న సంగతి చాలా తక్కువ మందికే తెలుసు. ప్రస్తుతం మార్కెట్లో నల్ల యాలుకలు కూడా విరివిగా దొరుకుతున్నాయి. ఇందులో చాలా రకాల పోషకాలతో పాటు ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి. వీటిని ప్రతిరోజు వినియోగించడం వల్ల శరీరానికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. తరచుగా నల్ల యాలకులను ఆహారంతో పాటు తీసుకోవడం వల్ల నొప్పులు తగ్గుతాయి. అందులోనూ శీతాకాలంలో చాలా బాడీ పెయిన్స్ తో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు నల్ల యాలకులతో తయారు చేసిన టీ తాగినా, ఆహారం తిన్నా చాలా తొందరగా వాపులు, నొప్పులు తగ్గుతాయి. నల్ల యాలకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఉదయం గ్రీన్ టీతో పాటు నల్ల యాలకుల పొడిని కలిపి తాగితే శరీరంలో ఫ్రీ రాడికల్ సమస్య తగ్గుతుంది. మనం తీసుకోబోయే నాలుగవ ఇంగ్రీడియంట్ సొంటి పౌడర్. ఇది అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. లేదా సొంటి తెచ్చుకుని మీరు మిక్సీలో పౌడర్గా చేసుకోవచ్చు. ఒంటి నొప్పులకు దివ్యౌషధంలా పనిచేస్తుంది సొంటి. ముఖ్యంగా కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు, తలనొప్పి వంటి వాటికి ఉపశమనం కలిగిస్తుంది. సొంటిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. సొంటి చర్మ సమస్యలను తగ్గించడానికి, చర్మం యవ్వనంగా కనిపించడానికి హెల్ప్ చేస్తుంది. తర్వాత మనం తీసుకోవాల్సింది జాజికాయ. ఇది బిర్యానీలో వాడతారు కదా, మంచి సువాసన వస్తుంది. ఇది కండరాల నొప్పిని అద్భుతంగా తగ్గిస్తుంది. కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు అన్నిటికీ కూడా బాగా పనిచేస్తుంది. అలాగే జాజికాయలో ఉండే గుణాలు గ్యాస్, కడుపుబ్బరం, అజీర్తి వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. భోజనం తిన్న తర్వాత కడుపులో కలిగే ఇబ్బందులను తగ్గించడంలో ఈ జాజికాయ చాలా బాగా హెల్ప్ అవుతుంది. arthritis, కీళ్ల నొప్పులు, జీర్ణక్రియ సమస్యల వల్ల వచ్చే మంటలను తగ్గించడంలో జాజికాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక చివరిగా వెల్లుల్లి రెబ్బలు. ఇవి శరీరంలో నొప్పులను తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. వెల్లుల్లిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలుంటాయి. ఇవి నొప్పి మరియు వాపును తగ్గించడంలో హెల్ప్ చేస్తాయి. వెల్లుల్లిని ఆహారంలో చేర్చుకోవడం లేదా నూనెతో మసాజ్ చేయడం ద్వారా శరీరంలో నొప్పులు తగ్గుతాయి, రక్త ప్రసరణ మెరుగవుతుంది, కండరాలకు కీళ్లకు ఆక్సిజన్ సరఫరా చాలా బాగా జరుగుతుంది. దీనిలో విటమిన్లు B1, B2, B3, B6, folate, vitamin C, calcium, iron, magnesium, manganese, phosphorus, potassium, sodium, zinc వంటి పోషకాలు ఉంటాయి. వెల్లుల్లిని ఏ రూపంలోనైనా మన డైట్లో చేర్చుకుంటే ఆరోగ్యానికి చాలా మేలు. ఇప్పుడు ఏది ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో చూద్దాం. ముందుగా నువ్వుల నూనె అరకప్పు వరకు తీసుకున్నాం కదా. వెల్లుల్లి రెబ్బలు 7 లేదా 8 పొట్టు వలిచేసి తీసుకోండి. జాజికాయ 1 సరిపోతుంది. అలాగే సొంటి పౌడర్ ఒక అర టీ స్పూన్ సరిపోతుంది. వాము 1 స్పూన్ వరకు తీసుకోండి. నల్ల యాలుక 1 సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో నువ్వుల నూనె వేసి వేడెక్కనివ్వండి. ఈలోగా మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కిచెన్ రోల్లో వేసి కచ్చాపచ్చాగా దంచుకోండి. జాజికాయ మనం ఈ ఆయిల్లో వాడుతున్నాం కదా, ఈ జాజికాయ వల్ల మంచి స్మెల్ వస్తుంది. మనం ఈ ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు మన బాడీ ఆ మంచి సువాసనకి రిలాక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం దంచుకున్నవన్నీ కూడా ఆయిల్లో వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక గంట పాటు అలా పక్కనుంచేయండి. బాగా చల్లారిపోతుంది. అప్పుడు స్ట్రెయినర్ సహాయంతో ఒక బాటిల్లోకి వడకట్టుకుని స్టోర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని మీకు ఎక్కడెక్కడైతే పెయిన్స్ ఉన్నాయో అక్కడ అప్లై చేసి సున్నితంగా మసాజ్ అయితే చేసుకోండి. ఒకవేళ పెయిన్స్ ఎక్కువగా ఉంటే మసాజ్ చేయొద్దు. కొద్దిగా మసాజ్ చేసుకోగలము అనుకుంటే మాత్రమే మసాజ్ చేసుకోండి. ఇలా మీరు రెగ్యులర్గా ఆయిల్ అప్లై చేస్తూ మీ ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకుని డైలీ వాకింగ్ గానీ ఎక్సర్సైజులు గానీ చేస్తూ ఉంటే తొందరగా మీ joint pains, బాడీ పెయిన్స్ అన్నీ పోతాయి. అయితే మీ నొప్పుల తీవ్రతను బట్టి ముందుగా మీ డాక్టర్నైతే సంప్రదించండి. ఈ ఆయిల్ వల్ల ఎవ్వరికీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉండవు. ఖచ్చితంగా ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకుని ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడు ఎవరికి ఎలాంటి పెయిన్స్ వచ్చినా వెంటనే ఎక్కడికో పరుగులు తీయకుండా ఇంట్లో ఉండే ఈ powerful pain relief oil apply చేసుకుంటే తొందరగా పెయిన్స్ అన్ని తగ్గిపోతాయి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.